HyderabadMetro నుంచి ఎల్ఎన్టీ ఉపసంహరించుకుంటోంది. రాష్ట్ర ప్రభుత్వము Hyderabad మెట్రోను టేక్ ఓవర్ చేయబోతోంది. ఈ ప్రక్రియ పూర్తయితే ఇక HyderabadMetro టోటల్గా పబ్లిక్ సెక్టార్ అంటే ప్రభుత్వ రంగంలో ఉండిపోతుంది. HyderabadMetro ఫేజ్ వన్ ప్రారంభమైనప్పుడు ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు ఫేజ్ టూ ప్రారంభం కాబోతుంది. ఎయిర్పోర్ట్ కనెక్టివిటీతో సహా ఫేజ్ టూ మొదలవుతుంది. ఫేజ్ టూలో భాగస్వామి కమ్మని ఎల్ఎన్టీని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. అందుకు ఎల్ఎన్టీ అంగీకరించలేదు. సో ఎప్పుడైతే ఎల్ఎన్టీ అంగీకరించలేదో ఇక తప్పలేదు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా. అంటే ఫేజ్ టూ ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఎల్ఎన్టీ ఫేజ్ టూలో భాగస్వామి కావాలి, లేదంటే ఇంటగ్రేషన్ అగ్రిమెంట్ ఉండాలి. అంటే ఫేజ్ వన్ ఎల్ఎన్టీ నిర్వహిస్తే ఫేజ్ టూ ప్రభుత్వ రంగంలో ఉండేలా ఇంటగ్రేషన్ అగ్రిమెంట్ ఉండాలి. అందుకు కూడా ఎల్ఎన్టీ అంగీకరించలేదు. ఎందుకంటే దీనివల్ల సీమ్లెస్గా ట్రైన్స్ ప్రయాణం ఇబ్బంది అవుతుంది, రెవెన్యూ షేరింగ్ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒకే నగరంలో ఒక పార్ట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉండి ప్రభు రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వము ప్లస్ ఎల్ఎన్టీ ఉండి ఇంకో పార్ట్లో పూర్తిగా ప్రభుత్వమే ఉంటే రెవెన్యూ షేరింగ్ ఇబ్బందిగా మారవచ్చు. అలాగే కాస్ట్ లెక్కలేయడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. కనుక మేము పార్టిసిపేట్ చెయ్యలేము, కావాలంటే ఫేజ్ వన్ నుంచి కూడా మా వాటా ప్రభుత్వానికే అప్పజెప్తాం అన్నది ఎల్ఎన్టీ ప్రతిపాదన. రాష్ట్ర ప్రభుత్వమేమో ప్రతిష్టాత్మకంగా ఫేజ్ టూ చేపడుతోంది. ఫేజ్ టూకు ఎల్ఎన్టీ సిద్ధంగా లేదు. సో అందువల్ల ఎల్ఎన్టీకి ముందు ఆఫర్ ఇచ్చిన ఎల్ఎన్టీ వాటాదారుగా ఈక్విటీ పెట్టడానికి రెడీ కాలేదు. అలాగే ఇంటగ్రేషన్ అగ్రిమెంట్ కూడా సిద్ధపడలేదు. ఎల్ఎన్టీ కారణాలు ఎల్ఎన్టీకి ఉండవచ్చు. అలాగే కేంద్ర ప్రభుత్వమేమో ఫేజ్ టూకు అనుమతి అంటే ఈ phase one public private partnership, phase two public sector ఏంటి అనేది ప్రశ్న. ఎందుకంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇరవై నాలుగు వేల కోట్లతో HyderabadMetro రెండవ దశను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోంది. సో నూట అరవై మూడు కిలోమీటర్లు, నాకు గుర్తున్నంత వరకు phase one sixty nine kilometres అయితే phase two hundred and sixty three kilometres. చాలా కాలంగా పెండింగ్లో కూడా ఉంది, ఓల్డ్ సిటీ ద్వారా వెళ్ళలేదు. ఇప్పుడు ఫేజ్ టూ భాగంగా ఓల్డ్ సిటీ కూడా కవర్ అవుతూ అలాగే మీకు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఫ్యూచర్ సిటీకి కనెక్టివిటీ చాలా బృహత్తరమైన ప్రణాళిక ఉంది. మరి ఎల్ఎన్టీ వాదన ఏంది? ఎందుకని ఎల్ఎన్టీ ఇందులో భాగస్వామి కావడం లేదు అంటే, ఎల్ఎన్టీ మొదటి దశలోనే భారీగా నష్టపోయామన్నది వాదన. మొత్తం ఇప్పటి వరకు ఫోర్టీన్ థౌజండ్ పద్నాలుగు వేల కోట్లు మాకు ఖర్చయింది. ఇందులో ఏడు వేల కోట్లు మాత్రం మా ఏడు వేల కోట్ల వరకు నష్టమే వచ్చింది. మరో పదమూడు వేల కోట్ల వరకు అప్పులు చేశాము. అంటే మాకు ఇరవై ఏడు వేల కోట్ల ఏమైంది, ఇప్పటికీ ఏడు వేల కోట్లు నష్టంలో ఉన్నాం. అందువల్ల మేము ఇక ఫేజ్ టూ మాకు తడిసి మోపడవుతుంది, మేము ఆ భాగస్వామ్యం ఉండదు అని ఎల్ఎన్టీ తేల్చేసింది. అందుకొరకు ఎల్ఎన్టీ ప్రతిపాదన ఏంటంటే థర్టీన్ థౌజండ్ క్రోర్స్ డెట్, ఎల్ఎన్టీకి ఉన్న పదమూడు వేల కోట్ల అప్పును ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకోవాలి. ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ క్రోర్స్ను తమకు వాటా కింద ఇవ్వాలి, తమ వాటా విక్రయిస్తున్నందుకు ఇవ్వాలని ప్రతిపాదించింది. చివరకు థర్టీన్ థౌజండ్ క్రోర్ ఎల్ఎన్టీ డెట్ను, సో అంటే HyderabadMetro డెట్ను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసుకోవడానికి సిద్ధపడింది. దీనికి తోడు అదనంగా ఎల్ఎన్టీ తన ఈక్విటీ అమ్మివేస్తున్నందుకు రెండు వేల కోట్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అంటే మొత్తం ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు చెల్లించి ఎల్ఎన్టీ వాటా కూడా ప్రభుత్వ వాటాగా మారిపోయి ఫేజ్ వన్ పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే ఉంటుంది. ఇక ఫేజ్ టూ ఎలాగూ ప్రభుత్వ రంగంలోనే నిర్మిస్తున్నారు కనుక రెండు ఒకే వ్యవస్థ కిందికి వస్తాయి. ఇది ఇప్పుడు కుదిరిన ఒప్పందం. ఇక మరి ఎల్ఎన్టీకి ఎందుకు నష్టాలు వచ్చాయి? వాస్తవంగా HyderabadMetro చాలా ఎఫిషియెంట్గానే పనిచేసినట్లు లెక్క. టైమింగ్స్ రీత్యా చూసినా, మీకు Infrastructure రీత్యా చూసినా యాక్సిడెంట్ లేదు. సో రీజనబుల్లీ వెరీ ఎఫిషియెంట్గానే మెట్రో నడిచింది. కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఎల్ఎన్టీ ప్రాజెక్టు ఈ HyderabadMetro విజువలైజ్ చేసినప్పుడే ఒక ఫైవ్ పర్సెంట్ వరకు దీని అడ్వర్టైజ్మెంట్ల ద్వారా ఆదాయం పొందాలి, forty five percent real estate ద్వారా ఆదాయం పొందాలి. ఎందుకంటే HyderabadMetro డెవలప్ చేసినందుకు ఎల్ఎన్టీకి నగరం నడిబొడ్డున, నగరం ఎల్ఎన్టీ రూట్ మెట్రో రూట్ ఎంబడి ప్రభుత్వం చాలా విలువైనటువంటి భూములు ఇచ్చింది. ఒక ఎయిటీన్ ల్యాక్ ఎస్ఎఫ్టీ మేరకు డెవలప్ చేసి అవి రెంట్లకు ఇవ్వాలి అన్నది ఈ మొత్తం ప్రాజెక్టు ప్లాన్. దీంతోపాటు కొంత వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. అంటే వెంటనే లాభా బ్రేక్ ఈవెన్ లాభాలు రావు కనుక నష్టాలను పూడ్చుకోవటానికి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చి HyderabadMetro దారి వెంబడి విలువైన భూముల్ని వాస్తవంగా మెట్రోకి అప్పచెప్పింది. మీకు కొన్ని చోట్ల మాల్స్, రెస్టారెంట్లు, రెంట్ రెంటల్స్ ఇవి వచ్చిన సందర్భం కూడా ఉంది. కానీ వాస్తవంగా ఎయిటీన్ ల్యాక్ ఎస్ఎఫ్టీ వరకు డెవలప్ చేయాలన్నది అంచనా అని మీడియాలో చూశాను. కానీ ఒక పెద్ద ఎత్తున ఆ అంచనా ఫెయిల్ అయింది. ఎల్ఎన్టీ ఊహించినట్లు ఆ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీని డెవలప్ చేసుకోలేకపోయారు. ఇది వాస్తవంగా నష్టానికి ముఖ్యమైన కారణం. వాస్తవంగా టికెట్ల ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్ పూడ్చుకోవాలి అన్నారు, అది ఆ ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్ టికెట్ల ద్వారా వచ్చింది. అలాగే ఫైవ్ పర్సెంట్ అడ్వర్టైజింగ్ రెవెన్యూ ద్వారా రావాలన్నది కూడా వచ్చింది. కానీ ఎల్ ఎల్ఎన్టీ ప్లాన్ ఫెయిల్ అయింది రియల్ ఎస్టేట్ దగ్గర. దానికి తోడు ఎల్ఎన్టీ చేసిన ఈ HyderabadMetro కొరకు తీసుకొచ్చిన అప్పులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నాయకత్వంలో కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ అప్పులు ఇచ్చాయి. సో ఆ అప్పుల వడ్డీ భారం కూడా చూసుకున్నప్పుడు నష్టాలు. నిజంగా చెప్పాలంటే ఆపరేషనల్ లాసెస్ లేవు ఎల్ఎన్టీకి. అంటే రోజువారీ రైలు ప్రయాణాలు నడపటానికి నష్టం లేదు వాస్తవంగా. కానీ ఓవరాల్గా డెట్ డెట్ సర్వీస్ బర్డెన్ కూడా తీసుకుంటే నష్టం. అందువల్ల ఇప్పుడు ఎల్ఎన్టీ ఇక తన వల్ల కాదు అని బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఫేజ్ టూ నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకం. ఫేజ్ టూలో ఎల్ఎన్టీ ఈక్విటీ హోల్డర్ కన్నా ఉండాలి, లేదా ఫేజ్ వన్ ఫేజ్ టూల మధ్య ఇంటగ్రేషన్ అగ్రిమెంట్ అయినా ఉండాలి. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీ బస్సులు ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సులు తెలంగాణలో తిరుగుతాయి. కానీ దానికి రెవెన్యూ షేరింగ్ అగ్రిమెంట్లు ఉంటాయి. ఎవరు ఎన్ని బస్సులు అటు నడపాలి, ఎవరు ఎన్ని బస్సులు ఇటు నడపాలి అని రెండు రాష్ట్రాల ఆర్టీసీకి కూడా ప్రయోజనం కలిగేలా అగ్రిమెంట్లు ఉంటాయి. సో ఇప్పుడు ఫేజ్ వన్ ఎల్ఎన్టీతో కలిసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉండి ఫేజ్ టూ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఆ మేరకు ఇంటగ్రేషన్ అగ్రిమెంట్ ఉండకపోతే సాధ్యం కాదు. కానీ ఇంతకుముందు చెప్పినట్టు ఎల్ఎన్టీ అందుకు సిద్ధపడలే. ఎందుకంటే రెవెన్యూ షేరింగ్ కష్టము, కాస్ట్ లెక్కలేయడము కష్టము, సీమ్లెస్ ప్రయాణాలు, రైళ్ళు ఎక్కడా అడ్డంకి రాకుండా ఫేజ్ వన్ ఫేజ్ టూ అనే అడ్డంకులు లేకుండా ఉండడం కష్టము గనక మేము ఫేజ్ టూలో భాగస్వామి కాలేము. కావాలంటే ఫేజ్ వన్ కూడా మీకే అప్పే అమ్మ చెప్పేది పోతాం, అప్పుడు అండర్ సింగిల్ ఎంబ్రెల్లా ఉంటుంది అని. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఎలా ఫెయిల్ అవుతుంది అనటానికి కూడా HyderabadMetro ఒక ఉదాహరణ. ఈ మధ్య మాట్లాడితే పీపీపీ అంటున్నారు కదా, పీపీపీ ప్రాక్టికల్గా నడవదు. ఎందుకు నడవదు అంటే ఇదే కారణం. ప్రైవేట్ వారేమో లాభార్జన చూస్తారు, ప్రభుత్వమేమో ప్రజలకు సౌకర్యం చూస్తుంది. ఈ రెండింటి మధ్య అనివార్య ఘర్షణ ఏర్పడుతుంది. ప్రభుత్వమేమో ప్రజలకు సౌకర్యం చేయాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా లాభ నష్టాలు అనేది ప్రియారిటీ కాదు. కానీ ఒక ప్రైవేట్ సంస్థకు అనివార్యంగా లాభ నష్టాలు ముఖ్యమవుతుంది. ఎల్ఎన్టీ ఏమీ చారిటీ సంస్థ కాదు కదా, ఎల్ఎన్టీకి ఏమీ ఎలక్షన్స్ లేవు కదా, ఎన్నికల ఓట్ల కొరకు ఎల్ఎన్టీకు ప్రజల నుంచి వచ్చే పన్నుల ఆదాయం ఏమి ఉండదు కదా. అందువల్ల ఎల్ఎన్టీ పని Hyderabad అభివృద్ధి ఎల్ఎన్టీ పని కాదు. Hyderabad అభివృద్ధి క్రమంలో తన వాణిజ్య ప్రయోజనాలు, తన లాభాలు కూడా ఎల్ఎన్టీ చూసుకుంటుంది. అందువల్లనే public private partnership work out కాదు అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. వాస్తవంగా ఓనర్షిప్ ప్రాబ్లమే తప్ప ఎఫిషియన్సీ ప్రాబ్లం ఏం లేదు. ప్రభుత్వము ప్రైవేట్ కలిసి కూడా చాలా బాగానే రన్ చేశారు. కానీ లెక్కలు ఫైనాన్షియల్ దగ్గర వచ్చినాయి. ఇప్పుడు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కూడా సక్సెస్ఫుల్గా నడపవచ్చు. వయబిలిటీ అనేది క్వశ్చన్ అవుతుంది. దానికి తోడు ఇప్పుడు క్వశ్చన్స్ ఏంటంటే, ఒకటి పూర్తిగా ప్రభుత్వం చేతిలోకి వచ్చినప్పుడు మెట్రో గతంలో లాగా నడుస్తుందా, ఇబ్బందులు వస్తాయా అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. కానీ వాస్తవంగా ఎల్ఎన్టీ కూడా నడపలేదు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ మొత్తం ఫ్రాన్స్కు చెందిన కియోలిస్ అనే మల్టీనేషనల్ కంపెనీకి ఇచ్చారు. ఇది అవుట్సోర్సింగ్ చేశారు. ఈవెన్ దుబాయ్ నుంచి పూణే వరకు లండన్ దుబాయ్ మెట్రోలను కూడా ఇదే మల్టీనేషనల్ ఫర్మ్ మెయింటైన్ చేస్తుంది. అందువల్ల ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఎల్ఎన్టీ కూడా చేయలే, అది వేరే అనుభవం ఉన్న కంపెనీకి ఇచ్చారు. ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు బహుశా ఎల్ఎన్టీ వాటా మొత్తం డైవర్స్ట్ అయిపోయి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ఓనర్ అవుతారు. అప్పటి వరకు ఇప్పుడున్న అగ్రిమెంట్ ఉంది కేవలిస్తూ, తర్వాత కూడా ఈ అగ్రిమెంట్ కొనసాగించవచ్చు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి మెట్రో నడపాల్సిన అవసరం లేదు. ఎలాగైతే ఎల్ఎన్టీ అవుట్సోర్సింగ్ ఇచ్చిందో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అవుట్సోర్సింగ్ ఇస్తుంది. అందువల్ల ఆ ప్రాబ్లం ఏం లేదు. అంటే వాస్తవంగా ఏ అందులో ఏ చెయ్యి ఏలు పెట్టకపోతే అప్పుడు యాజమాన్యం మారుతుంది తప్ప ఆపరేషన్ ఆపరేటర్ మారడు. యాజమాన్యం మారితే, ఆపరేటర్ మారితేనే మీకు సర్వీస్ డెలివరీలో ఇబ్బంది వస్తుంది. అన్లెస్ యాజమాన్య ఇబ్బందులు పెడితే ఇన్వాల్వ్ అయ్యి ఇంకేదన్నా తప్పుడు పనులు చేస్తే తప్ప. ఇప్పుడు మారేది యాన యాజమాన్యమే తప్ప ఎక్కడ ఆపరేషన్ చేంజ్ ఏమీ కాదు. Operator will be the same ఉండడానికి అవకాశం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు భారం కాదా? ఖచ్చితంగా భారం. ఇప్పటికే సంక్షేమ పథకాల భారం ఉంది, ఆర్టీసీ ప్రజా రవాణా భారం ఉంది, అలాగే ఇప్పుడు మెట్రో కూడా ఉంటే ఆ ప్రజల రవాణా తన బాధ్యత అనుకుంటే భారం కాదు, లేకపోతే ఇది రికరింగ్ ఎక్స్పెండిచర్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఎల్ఎన్టీ చేసిన పొరపాటు చేయకుండా మెట్రో Hyderabad మెట్రోకున్న రియల్ ఎస్టేట్ను కనుక అట్రాక్టివ్గా డెవలప్ చేయగలిగితే అది సెల్ఫ్ సఫిషియంట్ ప్రాజెక్ట్గానే నడుస్తుంది. అలా నడవాలనేది దాని ఉద్దేశం. ఎందుకంటే ఆర్టీసీ పునర్వ్యవస్థీకరణ చేసినప్పుడు కూడా మాలాంటి వాళ్ళం అదే చెప్పాం, ఆర్టీసీకి చాలా విలువైన ఆస్తులు ఉన్నాయి, వాటిని కమర్షియల్గా డెవలప్ చేయండి, దానివల్ల ఆర్టీసీ లాభాల్లోకి వస్తుంది అని. సో మెట్రో HyderabadMetro కూడా ఆ రకంగా ఫైనాన్షియల్ వయబిలిటీ ఉండేలా ప్రభుత్వాలు ప్రయత్నించి మెయింటెనెన్స్ మాత్రం ప్రభుత్వ చేతిలో పెట్టుకోకుండా ఒక ఎఫిషియెంట్ ఆపరేటర్ చేతిలోనే కంటిన్యూ చేస్తే సర్వీస్లో ఎలాంటి అంతరాయం ఉండదు. లేకపోతే ఇది రాజకీయంగా కూడా పెద్ద విమర్శలు వస్తాయి రేపొద్దుటి నుంచి. ఇప్పుడు ఏ పబ్లిక్ సెక్టార్లో ఉన్నప్పుడు ఎయిర్ ఇండియా చాలా ఘోరమైన సర్వీస్ ఉండే అని అందరూ తిట్టారు. ఇప్పుడు టాటాస్ టేక్ ఓవర్ చేస్తే ఇక భూతల స్వర్గం మామూలుగా ఉండదు అన్నారు. ఏమైంది అది? ఇంకా పబ్లిక్ సెక్టార్లో ఉన్నప్పటికన్నా దరిద్రంగా తయారైంది టాటాల ఎయిర్ ఇండియా. సో అంతకుముందు government Air India was much better than Tata's Air India. అందుకే అంటారు cat may be black or white, it should catch the mice అని. పిల్లి నల్లదా తెల్లదా కాదు, ఎలుకను పట్టాలి. అందువల్ల మెట్రో పబ్లిక్ సెక్టారా ప్రైవేట్ సెక్టారా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని కాదు, ఎఫిషియెంట్గా ప్రజా రవాణా సదుపాయాలు కల్పించాలి. ఇది ప్రధానమైనది. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీకి మెట్రో రెండూ ప్రభుత్వం కిందకే వస్తే వాస్తవంగా ఒక ఇంటగ్రేటెడ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కనుక డెవలప్ చేయగలిగితే వారు ప్రజలకు కూడా ఇది మెరుగ్గా ఉంటుంది. ఇప్పుడు హార్డ్లీ మీకు థర్టీ ఫార్టీ పర్సెంట్ మించి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడతలేరు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనీసం సెవెంటీ పర్సెంట్ వాడితేనే, అంటే డెబ్బై శాతం నగర ప్రజలు ప్రజా రవాణా, అది బస్సు కానీ మెట్రో కానీ ఉంటేనే, ఆ ఎంఎంటీఎస్ కానీ ఉంటేనే ఆ నగరం సురక్షితంగా ట్రాఫిక్ జాములు లేకుండా పొల్యూషన్ లేకుండా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఆర్టీసీని, Hyderabad మెట్రోను, ఎంఎంటీఎస్ను కూడా ఇంటిగ్రేట్ చేసి ఒక ఎఫిషియంట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కనుక Hyderabad లో డెవలప్ చేయగలిగితే అది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉచిత బస్సు పథకం పెట్టాక మాకు ఇంకా ఎక్కువ నష్టాలు వచ్చాయని మెట్రో వ్యాఖ్యానించారు. దానిపైన ముఖ్యమంత్రి సీరియస్గా కూడా స్పందించారు. ప్రజా ఉచిత రవాణా మహిళలకు పెట్టాలన్న పథకం ఒక ప్రజలు ఎన్నుకున్న రాజకీయ పార్టీ నిర్ణయము, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం నిర్ణయం, దాన్ని ఎల్ఎన్టీ డిసైడ్ చేయదు కదా. సో ఫ్రీలకు ఫ్రీగా ట్రాన్ మహిళలకు ఉచిత రవాణా ఇచ్చాం కనుక మెట్రో నష్టాలు వచ్చిందంటే మరి మెట్రోకు కూడా వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చారు, రియల్ ఎస్టేట్ ల్యాండ్లు ఇచ్చారు, మరి దానివల్ల ఆర్టీసీ నష్టపోయిందని కూడా అనొచ్చు కదా. సో అందువల్ల అల్టిమేట్గా you have to run your system efficiently. కానీ ఎల్ఎన్టీకి అర్థమైంది ఇది తడిసి మోపడవుతుందని, అందుకే ఎల్ఎన్టీ నిష్క్రమించింది, రాష్ట్ర ప్రభుత్వం రంగప్రవేశం చేసింది.